ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం జూన్ నెల
10వ తేదీ మంగళవారం యొక్క
దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున దినఫలితాల ప్రకారం వీరి యొక్క జీవితంలో జరగబోయేటువంటి సంఘటనలు ఇవే. ఈ రోజు దినఫలితాల ప్రకారం మధ్యాహ్నం 3 గంటల తర్వాత మీరు అయితే ఒక ఫోన్ కాల్ని రిసీవ్ చేసుకోబోతున్నారు. అసలు ఎటువంటి ఫోన్ కాల్ని మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, ఆ ఫోన్ కాల్ ద్వారా మీరు ఎటువంటి వార్తను వినబోతున్నారు, అదేవిధంగా రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలను పాటించాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని కొత్తగా ఎవరన్నా చూస్తున్నటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీరు ఎన్నెన్నో సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా?
అయితే శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపండి గురువు గారు చాలా చక్కగా మీకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని అయితే మనకు తెలియజేస్తారండి. అది కూడా ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా మనం ఎక్కడున్నా కూడా గురుగారిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8106914282 అండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. మనకు ఏ సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తగొడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణం, చెడు ప్రయోగాలు మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే మనకు ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురుగారు అయితే తెలియపరుస్తారండి. మనం ఎక్కడున్నా కూడా గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్తోనే మనం కాంటాక్ట్ అవ్వచ్చు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మనకి ఎలాంటి సమస్యకైనా కొని వితిన్ 3 డేస్లోనే మనకు అయితే రిజల్ట్ వచ్చే విధంగా అయితే ఒక పరిష్కార మార్గాన్ని తెలియపరుస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి.
ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మీన రాశి అనేది రాశిచక్రంలోని 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు యొక్క మీన రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. వీరికి అందంపై ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. ఈ యొక్క రాశివారు బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అనుకున్నది సాధించే వరకు వదిలిపెట్టినటువంటి పట్టుదల కూడా వీరిలో అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పని అయినా కానీ మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజున వీరి యొక్క దినఫలితాలను కనుక మనం గమనించినట్లయితే మీకు అంతా కూడా బాగుంటుంది అని, అసలు మీరు ఏం చేయాలి అని అనుకుంటున్నారో వాటిని అన్నిటినీ కూడా చేయడానికి చాలా అత్యుత్తమైనటువంటి రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చండి.
ఆర్థిక పరమైనటువంటి కోర్టు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని అయితే చేకూరుస్తుంది. స్వతంత్రంగా ఉండి తాజాగా పెట్టుబడుల వ్యవహారాల్లో స్వంత నిర్ణయాలు తీసుకోకండి. మీ యొక్క హృదయ స్పందనలు కూడా మీ యొక్క జీవిత భాగస్వామి గుండె చప్పుడుతో సరిసమానంగా వేగంతో అంటే దాని యొక్క ప్రేమ సంగీతాన్ని అయితే వినిపిస్తాయి అయితే ఈరోజు అని చెప్పాలి. ఈరోజు మీరు అయితే ఖాళీ సమయాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేయాలనుకుంటారు. ఈ సమయంలో అనవసరమైనటువంటి వాగ్వాదాలకు దూరంగా ఉండండి. మీ యొక్క వైవాహిక జీవితం అంతటిలోనూ కూడా చాలా అత్యుత్తమైనటువంటి రోజుగా ఇదే కాబోతుంది. ఈరోజు మీ యొక్క మనసు ఆధ్యాత్మిక విషయాల మీద మక్కువ అనేది చూపుతుంది. ఇది మీ యొక్క మానసిక ప్రశాంతతకు కారణం అవుతుంది. ఇక మరీ ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక అసలు ఎటువంటి ఫోన్ కాల్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, దానివల్ల ఎటువంటి పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మధ్యాహ్నం 3 గంటల తర్వాత మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మీ యొక్క స్నేహితుల నుండి కావచ్చండి, లేదంటే మీకు చాలా పరిచయం ఉన్నటువంటి వ్యక్తుల నుండి కావచ్చు, ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా మీరు అయితే ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే వారి యొక్క లైఫ్లో వారు అయితే చాలా కాలంగా దేని గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నారో దానికి సంబంధించినటువంటి శుభవార్తను అయితే వారు మీతో షేర్ చేసుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ వార్త మీకు కూడా చాలా ఆనందాన్ని కలిగించేటువంటి వార్త అనే చెప్పాలి. కానీ ఈ యొక్క రాశివారు అయితే కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు కొంతమంది అపరిచిత వ్యక్తుల ద్వారా మోసపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో అయితే మీరు అయితే తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు మరీ ముఖ్యంగా మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే ఒక వ్యక్తిని అంటే అనుకోనటువంటి ఒక వ్యక్తిని నమ్మి మీ చేతిలో ఉన్నటువంటి డబ్బును పోగొట్టుకునేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మరీ ముఖ్యంగా దూరపు ప్రయాణాలు చేసేటువంటి వారు తోటి ప్రయాణికుల విషయంలో అయితే మీరు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అయితే ఈరోజు జాతక ఫలితాల ప్రకారం మీరు అయితే చాలా కాలంగా ఏదైనా ఒక సమస్యలో చిక్కుకొని ఉన్నట్లయితే కనుక ఆ సమస్య నుండి బయటపడేటువంటి అవకాశాలు కూడా ఈ రోజు దినఫలితాల ప్రకారం కనబరుస్తున్నాయి. అది ఎటువంటి వార్త అయినా కావచ్చండి, మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యుల జీవితానికి సంబంధించినటువంటి వార్త కావచ్చు. అటువంటి ఒక సమస్య నుండి అయితే మీరు ఈ రోజు బయటపడబోతున్నారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో మీ ముందుకు అయితే ఒక మంచి అవకాశం అయితే రానుంది. ఆ యొక్క అవకాశాన్ని మీరు అందిపుచ్చుకొని మీరు అనుకున్నటువంటి దానిలో మీరు అయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీ యొక్క భవిష్యత్తు గురించి మీరు ఈరోజు తీసుకునేటువంటి ఒక నిర్ణయం అనేది మీకు చాలా భవిష్యత్తులో శుభదాయకమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వనుంది. వ్యాపారస్తులకు కూడా చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా
భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వారికి మీ యొక్క భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. తగినటువంటి జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అయితే ఈరోజు దినఫలితాల ప్రకారం ఈ యొక్క రాశి వారికి మీరు చాలా కాలంగా మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి మీకు సంబంధించినటువంటి చాలా ప్రత్యేకమైనటువంటి రంగాల్లో ఎదురు చూస్తున్నటువంటి వారికి దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని అయితే మీరు ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారనే చెప్పాలి. విదేశాల్లో ఉన్నటువంటి వారికి ఈరోజు మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి చాలా ఆసక్తికరమైనటువంటి వార్తలు అయితే మీరు వినబోతున్నారు. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు కూడా చోటు చేసుకోబోతున్నాయనే చెప్పాలి. విదేశాల నుండి స్వదేశాలకి తిరిగి రావాలి అనుకున్నటువంటి వారు ఇక్కడ ఆఫర్ల కోసం ట్రై చేస్తున్నటువంటి వారికి ఇక్కడ ఆఫర్లు అందిపుచ్చుకునేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు అయితే మీరైతే మీ యొక్క కుటుంబ సభ్యులతో చాలా మంచి సమయాన్ని అయితే గడపబోతున్నారనే చెప్పాలి. ఎక్కువగా సమయం అనేది మీ యొక్క కుటుంబ సభ్యుల కోసం మాత్రమే మీరు అయితే ఈ రోజున గడపబోతున్నారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ రోజు అయితే చాలా అనుకూలమైనటువంటి సానుకూలమైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక వ్యవసాయదారులకు చూసినట్లయితే చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయనే చెప్పాలి. ఇక ఎవరైతే టెండర్లు వేసి వాటి యొక్క రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో మీకు అనుకూలమైనటువంటి రిజల్ట్ను అయితే మీరు అందిపుచ్చుకోబోతున్నారు. విద్యార్థిని విద్యార్థులకు చదువుపై ఆసక్తి అనేది పెరుగుతుంది. పరీక్షల్లో మంచి ఫలితాలను అయితే మీరు సాధించుకోబోతున్నారు. మీరు అయితే ఇక ఆహార విషయానికి వస్తే ఆహారాన్ని తీసుకునేటప్పుడు కొన్ని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాని అనవసరమైనటువంటి టెన్షన్లు అయితే పడవద్దు. అది మానసిక ఒత్తిడిని అయితే కలిగిస్తుంది. మీరు అయితే ఈరోజు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. కానీ వాటిని అయితే మీరు దాన ధర్మాలకు వినియోగిస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని అయితే కలిగిస్తుంది. కుటుంబ సమస్యలు మీ యొక్క జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంటాయి. ఇక భగ్న ప్రేమ మిమ్మల్ని నిరాశకు గురి చేయదు. ఇది మీరు అయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని ఏమైనా గుడిలో కానీ గురుద్వారాల్లో కానీ ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో కానీ గడుపుతారు. మరియు అనవసరమైనటువంటి సమస్యలను వివాదాలకు దూరంగా ఉంటారు. ఈ రోజు అయితే మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు తీవ్రంగా గొడవ పడవచ్చును. మీకు బాగా దగ్గరైనటువంటి వారితో ఈరోజు అయితే రాత్రంతా కూడా ఫోన్లో మాట్లాడతారు. మీ యొక్క జీవితంలో ఏం జరుగుతుందో వారితో సంభాషిస్తారు. ఇక ఈ రోజు అంతా కూడా మీరైతే విశ్రాంతిగా కూర్చోండి. మీకు అభిరుచుల కోసం అయితే మీరు ఖచ్చితంగా పనిచేయాల్సి ఉంటుంది. మీకు ఇది ఇష్టమే అయితే దాన్నే చేయండి. ఇంతవరకు కూడా ఇంతకు ముందు మీ యొక్క దగ్గర ఉన్న వాటిని వాడి అప్పటికప్పుడు ఏవైనా కానీ కొనుక్కోండి. కుటుంబ సభ్యులు లేదా మీ యొక్క జీవిత భాగస్వామి కొంతవరకు టెన్షన్లకు కారణమవుతారు. ఈరోజు మీ యొక్క స్వీట్ హార్ట్తో చక్కగా హుందాగా ప్రవర్తించండి. జీవితం ఆనందంగా ఉండడానికి మీ యొక్క స్నేహితులతో కలిసి సమయాన్ని అయితే గడపాలి. లేచో మీరు అయితే ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా మీరు ఇబ్బందులను అయితే రక్షించుకోవడం రాదు. అంటే మీకు మీరుగానే ఎన్నో ఇబ్బందులకు గురి అవుతూ మీకు మీరుగానే రక్షించుకోలేక అన్నటువంటి స్థితిలో మీరు ఉండిపోతారు.
ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు. దాంతో ఈరోజు అంతా కూడా మీ మూడంతా ఆఫ్లో ఉండిపోతుంది. మీ యొక్క కుటుంబ సభ్యులతో ఆధ్యాత్మిక పని లేక కార్యక్రమాలు అనేవి జరుగుతాయి. అయినప్పటికీ మీరు ఈరోజు అయితే ఏదో ఒక విషయానికి అయితే చింతిస్తూ ఉంటారు. ఈ విధంగా రేపటి రోజున మీరు అయితే మిశ్రమమైనటువంటి ఫలితాలను అయితే అందిపుచ్చుకోబోతున్నారనే చెప్పాలి. ఈ విధంగా మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారనే చెప్పాలి. మరిన్ని శుభ ఫలితాల ప్రకారం ఈ యొక్క రాశివారు శివారాధన అయితే తప్పనిసరి అండి. శివనామ స్మరణ అసలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.